అందరికీ నమస్కారం, welcome to our channel. Jaganmohan Reddy ఒక నియంత, జగన్మోహన్ రెడ్డి ఒక ఫ్యూడలిస్ట్, జగన్మోహన్ రెడ్డి ఒక దురహంకారి, జగన్మోహన్ రెడ్డి ఒక ఈగోయిస్టిక్ ఫెలో. ఇవన్నీ నేను చెప్పినటువంటి మాటలు కాదు, ప్రజలందరికీ తెలిసినటువంటి మాటలే. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పనిచేసి, జగన్మోహన్ రెడ్డి గారి పక్కనే ఉండి ఏళ్ల తరబడి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అవమానాలను భరించలేక కొంచెం ఆత్మగౌరవం ఏడిసిందేమో పాపం వాళ్లకు, బయటికొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మనస్తత్వం ఇదిరా బాబు అని చెప్పేసి సందర్భం దొరికినప్పుడల్లా ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తూ ఉండేటటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చినటువంటి రాజకీయ నాయకులు మాట్లాడే మాటలు ఇవి. అఫ్కోర్స్ ప్రజలందరికీ కూడా తెలుసు జగన్మోహన్ రెడ్డి ఎంత అహంకారమైనటువంటి వ్యక్తో, జగన్మోహన్ రెడ్డి ఎంత ఈగోయిస్టిక్ పర్సనో, జగన్మోహన్ రెడ్డి మానసిక స్థితి ఏ విధంగా ఉంటుందనేది ప్రజలకు కూడా తెలుసు. అటువంటిదే ఇది అనమాట. నాడు జగన్కు సాష్టాంగ నమస్కారం చేయమని చెప్పేసి ఆ పార్టీ నాయకులు ఒత్తిళ్లు చేసేవాళ్ళు అని స్టేట్మెంట్ అనమాట. ఇది చెప్పింది ఎవరో కూడా కాదు, ఈరోజు కూటమి ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నటువంటి vasamsetti subhash అనమాట ఈ మాట చెప్పింది. ఈయన గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలోనే ఉండేవాడు. ఇక మనందరికీ బాగా సుపరిచితులైనటువంటి ట్రిపుల్ ఆర్ రఘురామకృష్ణం రాజు, ఆయన గారి మీద జగన్మోహన్ రెడ్డి గారు కస్టోడియల్ టార్చర్కు పాల్పడినటువంటి విషయం కూడా మనందరికీ తెలుసు. ఇదంతా జరిగింది దేనికి అంటే ఈ రఘురామకృష్ణం గారు జగన్మోహన్ రెడ్డి గారిని సార్ అని పిలవలేదంట. నన్ను సార్ అని పిలవవా, నీకెంత ధైర్యం ఉంటే నన్ను జగన్ గారు అని పిలుస్తావా, నన్ను సార్ అని ఎందుకు పిలవలేదు అని చెప్పేసి ఆయన మీద కక్ష కట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఇష్ట రీతిన ప్రవర్తించారు. అదేదో విక్రమ్ సినిమాలో సూర్య వచ్చి కాల్ మీ సార్ అంటాడు కదా, అట్లా జగన్మోహన్ రెడ్డి గారు కూడా నన్ను సార్ అని పిలవండి, లేకపోతే మీ తాట తీస్తా అని చెప్పేసి అహంకారపూరితంగా వ్యవహరించడం జరిగింది. వీటన్నిటినీ కార్మిక శాఖ మంత్రి vasamsetti subhash గారు చెప్పుకుంటూ వచ్చారు. పదేళ్ల పాటు ycp లో క్రియాశీలకంగా పనిచేశాను నేను, నాకు ఎమ్మెల్సీ ఇస్తానని చెప్పి చెప్పాడు. కానీ నేనైతే ఆయన గారి మెంటాలిటీ, ఆయన గారి పరిపాలన చూసి భయం వేసింది తీసుకోవడానికి. ఒకవేళ నేను తీసుకుని ఉంటే మాత్రము డెఫినెట్గా ప్రజలు నన్ను రాళ్లతో కొట్టేవాళ్ళు అని చెప్పేసి సుభాష్ మాట్లాడడం జరిగింది. నిన్న చంద్రబాబు నాయుడు గారి బర్త్డే ఫంక్షన్ చేశారనమాట వాళ్ళ నియోజకవర్గంలో. అక్కడ ప్రజలతో మాట్లాడుతూ ఆయన ఏమన్నాడంటే కనుక, ycp పాలకులు చిట్ట చివరి రోజుల్లో నాకు ఎమ్మెల్సీ ఇస్తామని చెప్పేసి ఆఫర్ చేశారు, జగన్ గారిని కలవమని చెప్పేసి ఆఫర్ చేశారు. మిథున్ రెడ్డిని కలిశాక ధనుంజయ రెడ్డి దగ్గరికి వెళ్తే జగన్ గారికి ఇట్లా సాష్టాంగ నమస్కారం చేయాలంట. మనందరికీ తెలుసు కదా సాష్టాంగ నమస్కారం ఏంటి అంటే ఇట్లా భూమి మీద పడుకొని నమస్కారం పెట్టడం అనమాట. సో అట్లా సాష్టాంగ నమస్కారం చేయమని చెప్పేసి చెప్పారు. దాంతో నాకు బుర్ర ఇడుపులపైకి వెళ్ళిపోయింది. అంతేకాకుండా ఈ మిథున్ రెడ్డి, ధనుంజయ రెడ్డి నాకేం చెప్పారంటే కనుక మీ జిల్లాకు చెందినటువంటి మంత్రి వేణు కూడా ఇలాగే జగన్మోహన్ రెడ్డి గారికి సాష్టాంగ నమస్కారాలు చేస్తారు అని చెప్పడంతో నా బుర్ర కంప్లీట్గా పావురాల గుట్టకి వెళ్ళిపోయింది. ఇంకా నేను అక్కడ ఉండదలుచుకోలేదు అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు tdp నాయకులకే కాదు ycp నాయకులకు కూడా చుక్కలు చూపించాడు అని చెప్పేసి సుభాష్ మాట్లాడడం జరిగింది. విసిగిపోయినటువంటి ycp లో ఉన్నటువంటి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి వైపు కన్నెత్తి చూడడం కూడా మానేశారు. ప్రస్తుతం ఏపీ అసెంబ్లీకి డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి ట్రిపుల్ ఆర్ గారిని అయితే జగన్మోహన్ రెడ్డి గారు సార్ అని పిలవలేదని చెప్పేసి ఆయన ముందు ఈ ట్రిపుల్ ఆర్ గారు కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నాడు అని చెప్పేసి కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డాడు అని చెప్పేసి పాపం గతంలో ycp పార్టీలో ఉన్నప్పుడు వాళ్ళకు జరిగినటువంటి అవమానాలన్నిటినీ ప్రజల ముందు ఏకరువు పెట్టి బాధపడ్డాడు. అంతేకాకుండా తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన తర్వాత తమలాంటి ఎంతోమంది నాయకుల్ని తెలుగుదేశం పార్టీ ఎంతో గౌరవిస్తూ ఉంది. పనిచేస్తే ఇటువంటి ఒక విజన్ ఉన్నటువంటి నాయకుడి దగ్గర పనిచేస్తే మనకు ఒక విలువ ఉంటుంది ప్రజల మధ్యలో అని చెప్పేసి కూడా చెప్పుకుంటూ రావడం జరిగింది vasamsetti subhash గారు అన్నమాట. చూసారా ప్రజలారా, ఆయన ముందు సాష్టాంగ నమస్కారాలు చేయాలంట, కాలు మీద కాలు వేసుకోకూడదంట. గతంలో ఈ జీవిత రాజశేఖర్ సినిమా యాక్టర్లు వీళ్ళు కూడా ఓపెన్గా చెప్పినటువంటి పరిస్థితి. రాజశేఖర్ అంటే జీన్స్ ప్యాంటును, షూజు, ఈ కూలింగ్ గ్లాసు, చలవ కద్ద కళ్ళద్దాలు పెట్టుకొని జగన్మోహన్ రెడ్డిని గారిని కలవడానికి వెళ్తే నువ్వు ఫస్ట్ అదంతా తీసేసి అప్పుడు రా అని చెప్పేసి చెప్పాడంట పాపం. అంత ఈగో ఎందుకు? వేరే వేరే మగవాళ్ళల్లో అందాలు చూసేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా కొంచెం అందంగా కనపడితే పాపం ఓర్చుకోలేరు. అట్లుంటుంది జగనన్నతో వ్యవహారం. సో ఇటువంటి ఫ్యూడల్ మెంటాలిటీ ఉన్నటువంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉంటే సమాజం భ్రష్టు పట్టిపోతుంది. ఇటువంటి ఫ్యూడల్ మనస్తత్వం ఉన్నటువంటి రాజకీయ నాయకులు గనక పాలకులైతే సమాజం సంకనాగిపోతుంది. ఇది వాస్తవం. ఇంత చిన్న లాజిక్ని గనక ప్రజలు గమనించగలిగితే జగన్మోహన్ రెడ్డి అనేవాడు ముఖ్యమంత్రి అయ్యేవాడే కాదు, ఇక ముందు కూడా అవ్వడు కూడా. ఇది వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.